హాయ్ ఫ్రెండ్స్, మీకు వింత ముగ్గు చూపించాలనుకుంటున్నాను. చూడండి ముగ్గు ఇది, ఇంకేదైనా చూస్తుర్రా ఫ్రెండ్స్? వంకర పోయిన ముగ్గు. ఇంకా చూడండి, మంచిగా చూడండి, కనిపిస్తలేదు. ఏం చేయాలా, ముగ్గు ఇట్లా వంకర పోయింది. ఇట్లా
వంకర కాదు, ముగ్గే తక్కువైనా.
ముగ్గే ఇగో చూడండి, దగ్గరికి పోతే కనిపిస్తుంది. ముగ్గు చూస్తుర్రా ఎంత బాగా వేసింది. అప్పుడప్పుడు వరలక్ష్మిలో ఇంత కలబి ఉంటుందని నేను బి అనుకోలేదు. ఏమైంది మమ్మీ గిట్లయినావు?
నేను మంచిగా ఉన్నా, నీకే వచ్చింది.
పోయే కాలం వచ్చింది భయ్యా నాకు. నిన్న నైటు కడుపు టైట్ అయ్యి వాంతికి వచ్చినట్టు అయ్యింది. దాని తర్వాత ఇంకా ఏమనిపించిందేమో, 11 గంటల నుంచి 3 గంటల వరకు ఎన్నిసార్లు, హాఫ్ అన్ అవర్కి ఒకసారి మోషన్స్ వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. అట్లా 5 సార్లు నుంచి 6 సార్ల వరకు బాడీ మొత్తం ఇంకా వీక్ అయిపోయింది. ఇక పొద్దుగాల ఏమన్నా ఇప్పుడే లేచిన పొద్దుగాల ఏముండదులే అనుకుంటే మళ్ళీ పోతే మళ్ళీ ఇదే పరిస్థితి అయింది. ఈరోజు మొత్తం మీద హాస్పిటల్ పోవాలి, ట్యాబ్లెట్లు మింగాలి. ఈమెకు అడిగితే ఏమేమంటుంది, పనికి పోవా అంటుంది. ఎట్లున్నా నా భార్య పైసలు కావాలి. నాకు అర్థమైపోయింది, పైసలా పైసలు అట్లుంటుంది మా వరలక్ష్మి. అప్పుడప్పుడు అది చేస్తూ ఉంటుంది. ఈరోజైతే భలే సుస్తైనా భయ్య, ఏం తిన్నానో ఏం తాగినానో నాకు అర్థమే అవుతలేదు. నిన్న దిష్టి పడ్డదా మిష్టి పడ్డదా లిష్టి పడ్డదా అని అర్థమవుతలేదు నాకైతే. అంతగానం సుస్తైనా నిజంగా. వాష్రూమ్ పోయి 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 కడుపు అంతా నాశనం అయిపోయింది. సరే ఫ్రెండ్స్, బాయ్. ఫ్రెండ్స్ అందరికీ ఎందుకు వీడియో తీస్తున్నాను అంటే, హాస్పిటల్కి పోయినాను. హాస్పిటల్కి పోతే ORS motions బాగా అవుతున్నాయి అబ్బా నాకు. మోషన్స్కి పారాసిటమాల్ బి తీసుకున్న, బాడీ పెయిన్స్కి అయితలేదు, ఓపికే ఉంటలేదు, కళ్ళు తిరుగుతున్నాయి బాగా. ఆ సార్ వాళ్ళ దగ్గర పోయి పోవాలి. సో నాకు కొంచెం టైట్ ఉంది. టైట్ అంటే ఏం కాదు, వర్క్ దగ్గర అని కాదు, అంటే బాడీ పెయిన్స్ మోషన్స్ 4-5 సార్లు కావడంతో పొద్దుగాల అయితే అంత ఏం కాలేదు. ట్యాబ్లెట్లు ఇచ్చిర్రు, గవర్నమెంట్ అయితే చాలా యూజ్ఫుల్గా అవుతాయి అని అనుకుంటున్నాను. రిక్వైర్మెంట్ బి మంచిగా అవుతుందని ఒక చిన్న ఆశతో అయితే నా ప్రయత్నం నేను చేస్తున్నాను భయ్య. ఇంకో విషయం ఏంటంటే, వరలక్ష్మి వస్తా అన్నది, కానీ ఏమొద్దు, అవసరం లేదు, నేను ఉన్నా కదా అని చెప్పేసి నేనైతే రావడం అయితే జరిగింది. అది ఈరోజు ఏదైనా ఫన్ను చేస్తా అబ్బా ఇంట్లో. వస్తున్నా, రాక తప్పుతుందా?
సిమ్లో పెట్టి 10 నిమిషాలు ఉడకనియాలంట, 3 నిమిషాలు అయింది.
ఉడకని, గంజిలాగా అవుతుంది సేమ్. చాలా బలం ఇది రాగి జావ.
అంటే తెలియదు కదా అట్లా అని నేను పిలిచిన.
చూసినావా ఎంత చేసినావు అది?
3 స్పూన్స్ వేసిన అంతే.
3 స్పూన్స్ దానికే గింత
చాయ్ చెంచాతోని.
చూసినా దాని బలం అంత ఇంత కాదు. 10 నిమిషాల్లో చిక్కగా అవుతుంది. పెరిగేసేసి ఉప్పు వేసేసి కలిపేసి పక్కన పెట్టేసేయాలి. కుండలో పెట్టినా చాలా చల్లగా అంబలలాగా ఉంటుంది. మనం రాగి అదేంది గంజి నీళ్ళు ఉన్నాయి చూడు, అవి పడేయకుండా ఈ రాగిలో వేయాలి, ఇంకా ఇంక్లూడ్ పెరుగుతుంది, రక్తం పెరుగుతుంది, అన్ని విధాలుగా రాగి జావ కొద్దిగా కావాలా.
ఇప్పుడు ఇది చిక్కగా కావాలా?
ఎన్ని నిమిషాలు అయింది?
5 నిమిషాలు అయింది, ఇంకా 5 మినిట్స్.
ఇంకా 5 మినిట్స్. సరే, ఇంకేమైనా ఉన్నాయా విశేషాలు? రాగి జావ ఎప్పుడైనా తాగినవారా?
నేను ఎప్పుడు తాగలే, ఎప్పుడు చేయలేను కూడా, ఇదే ఫస్ట్ టైం.
ఎందుకట్లా నువ్వు తాగవా మమ్మీ?
మా మామక్క చేస్తుండే, చేస్తే మా మమ్మీ మా డాడీ తాగుతుండే ఇంత గ్లాస్లో పోసుకొని.
ఆహా.
నేను తాగలేను.
నువ్వు తాగలేవా ఇప్పటివరకు ఒక్కసారైనా?
ఇవాళ ట్రై చేస్తా.
రాగి జావాలో ఉన్నంత బలం దేంట్లోనా? నువ్వు ఒకవేళ భర్తను కొట్టాలనుకుంటే రాగి జావ తాగి కొట్టు.
సరే, ఒక గ్లాస్ నిండా తాగి గిప్ప గిప్ప వేసి గుద్దుతా నేను.
గిప్ప గిప్ప వేసి గుద్దుతావా? అంటే దానికోసమే తాగుతున్నావా నువ్వు?
మరి నువ్వే అన్నావు కదా భర్తను కొట్టాలని.
ఏదో మాట వరుస కన్నాను నేను, నువ్వు మళ్ళీ నన్ను కొట్టనీకేనా? రాత్రి అంతా కడుపులో చెడుగుడు బిడిగుడు చెడుగుడు బుడిగుడు చెడుగుడు బుడిగుడు అవుతుంటే నువ్వేమో గిట్లా అంటావా? సరే అండి, నీకోసం.
ఎట్లుంది మళ్ళీ, తక్కువ ఉందా?
ఎట్లుంది? జ్యోతక్క కలిసింది,
ఆ,
రవి అని అడిగింది.
ఆ, ఆ,
నేను లేదు అన్నా.
ఆ.
దాని తర్వాత ఉంటే నాకే చెప్పు, నాకే ఫస్ట్ చెప్పాను.
ఏడా హాస్పిటల్లోనా
హాస్పిటల్లోనే,
బయటనా?
బయటనే బయటికి పోతుంది అక్క. ఈ టైం పోయిందే, 11 గంటలకు వెళ్తుంది అక్క ఆశా వర్క్.
ఈ టైంకి డ్యూటీ నుండి వస్తుందా?
పోతుంది 11 గంటలకి టిఫిన్ కట్టుకొని.
ఆ,
ఇంక నువ్వు అర్థం చేసుకో ఇంకా.
ఏడనో మరి. ఇక్కడ కాదంట, వేరే సైడ్ అంట జ్యోతక్కది.
జ్యోతక్క వేరే సైడా? ఏడైతే ఏంది అక్క విచిత్రంగా చెప్పు చెప్పు అంటది.
ఆ,
ఇక్కడ వాళ్ళు ఇక్కడ లేరా? ఇక్కడ వాళ్ళందరూ ఇక్కడ వదిలేసి వేరే వాళ్ళ దగ్గర నుంచి వస్తే ఆమెకు డిమాండ్ పెరుగుతుంది అంటావా? ఎట్లా? ఆ? అది కథ ఫ్రెండ్స్. ఏమనంటే మనోళ్ళు మన దగ్గర.
How to prepare ragi java.
రికేర్ రాగి జావా అయితే
కొంచెం పిండి వేసుకొని చిన్న కటోర్లో వాటర్ వేసుకొని కలుపుకోవాలి పలసగా. దీంట్లో రెండు చెంబుల నీళ్ళు.
రెండు చెంబులు నీళ్ళు వేసినావా?
కాదు. నేను అంటున్నా, పిండిని బట్టి దీంట్లో కొన్ని నీళ్ళు ఎక్కువ ఉండాలి, ఎందుకంటే తక్కువ ఉంటే పిండి ఉడకదు. పిండి అందులో వేస్తే గడ్డలు గడ్డలు అవుతుంది.
ఆహా. అంటే ఫస్ట్ ఏం చేయాలి మమ్మీ?
ఫస్ట్ వాటర్ హీట్ చేసుకోవాలి.
హీట్ చేసుకున్నాం.
కొంచెం ఉప్పు వేసి.
వేసి.
మసులుతుంది కదా, అది మసలే వరకు మనం పిండి కొంచెం తీసుకొని కొన్ని నార్మల్ వాటర్ వేసి కలిపి పక్క పెట్టుకొని, ఆ నీళ్ళు మసలేటప్పుడు ఈ పిండి ఇట్లా వేస్తూ కలుపుతూ ఉండాలి. ఒక 10-15 మినిట్స్ పొయ్యి సిమ్లో పెట్టి ఉడకనియాలి.
ఉడకనిస్తే?
ఇట్లా అవుతుంది. నాకు ఇంకా చిక్కగానే అవుతలేదు.
పక్కన పెట్టేస్తే అది ఆటోమేటిక్ చిక్కగా అయిపోతుంది. కానీ హెల్త్కి చాలా మంచిది.
కొంచెం కావాలి మమ్మీగా.
ఆ. నీళ్ళలాగానే ఉంది.
మళ్ళీ.
కావాలి, కావాలి. ఇంకా మమ్మీ, ఇంకేం విశేషాలు? ఈరోజు దేవుడికి పూజ చేసేసినావు, అయిపోయింది. పూలు మంచిగా పెట్టినావురా.
Thank you రా.
మన ఇద్దరం ఒక చిన్న స్కిట్ చేద్దాం మారా బంగారం.
ఊరుకో, నన్ను రీల్స్ చేయనిస్తారు, ఇక స్కిట్ చేస్తారు.
స్కిట్ చేద్దాం, రీల్స్ చేద్దాం, సరేనా?
నేను చెయ్యను.
ఎందుకు చేయవు?
నువ్వు చేయమన్నప్పుడు చేయాలి, లేకపోతే లేదా ఏంది?
ఆ, సరే, చేయకు. స్కిట్ అలా చేద్దాం.
చెయ్యను.
ఆ wife and husband, psycho పెళ్ళం సైకో. ఊవా. ఊవానా? అంటే మీ ఇంట్లో ఇట్లనేనా? ఊవా అని అనగానే వస్తారా? ఆ ORS తీసుకురాపో, మళ్ళీ అది గాలికి పడిపోతుంది.
I don't know.
I don't know. చూసినారా? అట్లా, ఆ? అంత పెద్ద పనులా ఫ్రెండ్స్? ఇక ORS అయితే తాగినా, తాగి కొద్దిగా అయితే రిలీఫ్ ఉన్నా. ఏం చేద్దాం, బాడీ మొత్తం జర సుస్తుంది నాకు. ఇంకా చాలా పనులు ఉన్నాయి.
ఏం పనులు ఉన్నాయి?
జర కొంచెం బాసనలు బి తోమేది ఉంది.
అబ్బో!
ఆ?
నిజంగానే అనుకుంటారు, తోమినట్టు బిల్డప్ చేయకు.
అరే నిజంగా నువ్వు నిజం చెప్పు మమ్మీ, తోముతానా తోమనా నేను? ఒకటే మాట చెప్పు, కుల్లా కుల్లా మనసులో మాట. ఆ?
ఎన్నిసార్లు ఊక తాగుతారా ఏంది?
జర అయితు ఆగమాగం అవుతుంది పానము.
నీకు అవుతుంది ఆగమానం.
ఆ. ఏదో
ఇప్పుడు అన్నమే తినవు ఇక, ఆ క్యాబేజ్ అంతే, అన్నం అంతే ఇక.
అరే తింటారా బాబు?
నా బొందకు వేసుకోవాలి.
నీ బొంద. అవును, ఈ మధ్య ఏంది బొంద బొంద అంటున్నావు? బొంద ఏమైనా గుర్తుకొస్తుందా? ఎక్కడికైనా పార్కుకి వెళ్దామంటే ఎందుకు?
బొందలగడ్డకు పోదాం.
రియలీ?
ఎస్.
సరే మరి బొందలగడ్డకి బుక్ చేయాలా టికెట్?
ఏ ఫ్రీ.
అవునా?
టైం.
అరే అట్లెట్లామా?
అంతే అది.
ఆహా.
అదే అంటారా బొందలగడ్డ అంటే బాబు.
అదే అంటారా బొందలగడ్డ అంటారా బాబా? చూడండి ఫ్రెండ్స్, ఎలా మాట్లాడుతుందో మా వరలక్ష్మి.
ఏమో అది ఆవిడ అయితలే అని నేను చూస్తుంటే, అంటే నెక్స్ట్ టైం నీళ్ళు కొన్ని వేయాలి, అంతే. ఇంకా టైం పడుతుంది.
చేస్తున్నావారా?
పెరుగు ఇట్లా. చాలా?
ఎయ్యి ఎయ్యి.
ఏ సాలిగో.
ఎయ్యిరా బాబు, ఇంకా సలవా ఉంటుంది బాడీకి. ఎయ్యి ఎయ్యి. ఇది కదా లెక్క. పచ్చిమిర్చి వేసుకొని తాగుతూ పచ్చిమిరపకాయ తింటుంటే సింహరాశి సినిమా చూసినట్టు ఉంటుంది.
నమ్మక్.
నమ్మక్. ఏ అబ్బా చూద్దాం. సూపర్ ఉంది. కొద్దిగా ఎయ్యి ఉప్పు. చేదు పోయింది, చేదు పోతలేదా? కలుపు. ఈరోజు నుంచి ఇంట్లో అంబాలా స్టార్ట్ అయింది అబ్బా.
అంబలి.
అంబలి నా భార్య.
అన్నం కూడా వేసుకుంటారు కదా?
కొద్దిగా అన్నం వేసుకొని బి తింటాం, మస్తు ఉంటుంది. కొద్దిగా వేస్తే ఎయ్యి.
ఏమొద్దు.
సరే నువ్వు కొంచెం వేసుకో.
ఏమో నాకు భయం అవుతుంది.
ఎందుకు అవుతుంది? నువ్వు చేసిందని నువ్వు తాగకపోతే నేను తాగాలా? ఇగో.
అంతనా?
ఆగో కొద్దిగా. ఆ కొంచెం తాగి ఇది నాకు పెడతావా లేకపోతే నువ్వే తాగుతావా?
ఉప్పు లేదు మాకు.
చూడు జర కింద మంచిగా పడుతుంది బయట.
ఇది.
అరే నీ అవ్వ, నీదో బాధనే తల్లి, నేను తిప్పొద్దు.
మరి చేసింది నేను కదా. ఇది ఫస్ట్ టైం చేసిన.
ఆహా.
ఎప్పుడు చేయలే.
ఇప్పటి నుంచి చేస్తూలే. కొర్ర జావా, మిల్లెట్స్ జావా, ఆ? అన్ని జావాలు తాగుదాం. ఇప్పుడు ఎండలు చంపుతున్నాయి రా నాయనో. అన్నం ఇది తినే బదులు నాకు కొంచెం వేయవా? ఈ బుక్కర్ది ఛీ.
ఉప్పే కలుస్తలే మమ్మీ.
టేస్ట్ పోతుంది. ఉప్పు ఎక్కువ వేస్తే టేస్ట్ పోతుంది అబ్బా. నాకు ఓ పని చేయి, దీంట్లో వేయి కొంచెం. ఆ. ఎందుకంటే బాత్రూమ్ మోషన్స్ ఉన్నాయి కదా, నా కడుపు బాగా నాశనం అయింది. సాల్ ఆ ఒక్క ఖర్జూరు తినిపించినావు, నా కడుపు నాశనం చేసినావు నువ్వు. అన్నీ శివరాత్రికి మిలిగినవన్నీ కడుపులో వేసింది. తక్కువ ఆడదాను ఫ్రెండ్స్, తాగుతున్నా. సూపర్ ఉంది భయ్యా, సూపర్ అంటే సూపర్ ఉంది. చూడు, ట్రై చేయి మ్యామ్, కొంచెం ట్రై చేయి. నేను నిజం చెప్తున్నా, కొంచెం ట్రై చేయి. నీ మనస్ఫూర్తి బాగాలేకపోతే వాడేసేయి. నిజంగా దేవుని సాక్షిగా చాలా బాగుంది. ఎక్కువ ఇంకా ఏం కాదు, ఉప్పు ఎక్కువ వేస్తే ఇంకా పులుపు ఎక్కువ అవుతుంది.
ఏమైతే కాదుగా.
ఎట్లుందిరా? మస్తు ఉంటుంది. ఇది ఇంకా వేడిలో ఉందిరా బాబు. చల్లగా చేసి చల్లగా పెట్టాలా, ఫ్రిడ్జ్లో కాదు. మళ్ళీ చల్లగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుడు కాదు. ఇప్పుడు ఎట్లా తాగుతున్నావే? గట్లనే ఉంటుంది. ఊరోళ్ళు ఊరోళ్ళు అంటే ఊరోళ్ళు గివి తాగే బతుకుతారు. మనలాగా అదేంది పిజ్జాలు బర్గర్లు తిని హెల్త్ ఖరాబ్ చేసుకోరు. ఇంకా దీంట్లో అది జొన్నలది కొంచెం ఉంటుంది, అది ఉడకబెట్టి కొంచెం జావాలాగా వేయాలా, సూపర్ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా అక్క వాళ్ళు ఇంటికి వచ్చారు ఈరోజు. మా గుండుగాడు ఎంత అల్లరి చేస్తున్నాడో చూస్తుర్రు కదా. ఆడ కనిపించాము మా అక్కనే. ఒకటే అరుస్తుండు, ఒకటే గోల గోల చేస్తుండు. పిల్లలు ఇంటికాడికి వస్తే ఏమవుతుందో తెలుసు కదా, హంగామా హంగామా చేస్తాడు. చాలా రోజులకు వచ్చి డైరెక్ట్గా వచ్చి హగ్ చేసుకున్నా అబ్బా, కొంచెం నాకైతే ఫీల్ అయిపోయినా. ఇక మా వరలక్ష్మి, మా అక్క వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోయారు. ఇక మా వరలక్ష్మి అయితే అక్కడ ఏదబ్బా చందన వాళ్ళతోని డ్రెస్ కొనికని పోయింది. అంటే ఆమెకు కాదు, ఇక చందన వాళ్ళకి వాళ్ళ బాబాయ్ వాళ్ళది బర్త్డే, సారీ పెళ్ళి ఉంది. సో దాని గురించి అయితే వెళ్ళింది. ఈ టైం చూడండి, గంట కావస్తుంది. నేను ఒక్కడనే ఉన్నా ఇంట్లో, బోర్ కొడుతుంది నాకు.
నా విషయానికి వస్తే కొంచెం రికవర్ అయింది అనిపిస్తుంది. కొంచెం బ్యాక్ పెయిన్ అయితే అవుతుంది, ఎందుకైతుందో తెలుస్తలేదు. నాకైతే ఈ 2-3 డేస్ నుంచి అయితే బాగా హెల్త్ అంటే సహకరిస్తలేదు. యోగాకి బి వెళ్తలేను, చాలా రోజులైంది. రేపటి నుంచి వెళ్దామని డిసైడ్ అయినాను. సో నేనేమనుకుంటున్నా అంటే ఈరోజు మా వీడియో కొంచెం ఫన్ ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే అందరూ వీడియోలు చూస్తారు కానీ లైక్ మాత్రం కొడతలేరు. ఎందుకు కొడతలేరో నాకైతే తెలియదు. ఇక మా వరలక్ష్మితో అయితే ఈరోజు నుంచి షార్ట్ వీడియోలు బి స్టార్ట్ చేస్తాను నేను. అంటే వైఫ్ హస్బెండ్ ఫన్నీ వీడియోస్ చాలామంది అడుగుతారు, ట్రోలింగ్ ఎంజాయ్ చేస్తున్నావు, హస్బెండ్ వైఫ్ ఫన్నీ వీడియోస్ చేయొచ్చు కదా అంటే, ఎవరో వాయిస్తో అంటే ట్రై చేస్తుండు భయ్యా, మంచి గ్రోత్ అయ్యే మూమెంట్లు ఎందుకు అన్నట్టు. సో స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయినాను. ఆమె బి అడిగింది నేను బి చేస్తాను వీడియోస్ అని. సో ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకో విషయం ఏంటంటే ORS 2 సార్లు తాగినాను, కొంచెం బెటర్గా ఉంది, కానీ కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టుంది. ఎందుకంటే విజయవాడలో మస్తు ఎండ భయ్యా. నా బాడీ ఇన్ని రోజులు ఈ హీట్ బాడీ అని అనుకోలేదు, కానీ నా బాడీ మొత్తం కంప్లీట్గా హీట్ బాడీ. వేడిలో ఎక్కడైనా నిలబడితే చాలా జల్లిన కళ్ళు తిరగడం అన్న ఈ మధ్య జరుగుతుంది. సో ఎండకో లేకపోతే నా బాడీ టెంపరేచర్ అట్లా కంట్రోల్ అవుతలేదో నాకైతే తెలీదు. సో నా వరకు అయితే నేను ఇలా చెప్తున్నా భయ్యా. నేను మా వరలక్ష్మి అయితే స్ట్రాంగ్ అని అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న నేను బైక్ తీసుకుపోయి కోటికి తీసుకుపోయి కోటిలో బ్యాంక్ పని అదంతా చేయించుకొని వచ్చినా కానీ ఆమెకి ఏమనిపించలే, కానీ నాకేమో ఎండలో ఇట్లా తిరిగేసి వచ్చేప్పటికి అహ్మద్ అహ్మద్ అయింది. అప్పుడప్పుడు అవుతుంటుంది కదా. సో ఇది ఫస్ట్ టైం నాకు కావడం. ఇలా అయితే ఒక 1 వీక్ వరకు డల్ ఉంటుంది నా పానం అంతా, యాక్టివ్ ఉండదు, మాట్లాడినట్టు ఉంటుంది కానీ ఏ పని చేయబుద్ధి కాదు. సో అది ఇంకొక విషయం ఏంటంటే మన 10th class exam రాసే ప్రతి ఒక్కరికి ఆల్ the best అబ్బా. టెన్షన్ పడకండి, ఖచ్చితంగా మీరు అనుకున్న స్థాయికి మంచిగా వెళ్తారు, మంచిగా ఎగ్జామ్ బి రాస్తారు. ఏదో డిస్మాషిల్ అయ్యి ఒక 10 నిమిషాలు ముంగటే పోండి, లేట్ మాత్రం వెళ్ళకండి. 18 తారీఖు నుంచి ఎగ్జామ్స్ అంటే ఆల్రెడీ CBSEది ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయినాయి. సో అందరూ ఆల్ the best. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా, బాయ్ బాయ్ బాయ్.